ఎవడు బ్రహ్మమును తెలుసుకున్నాడో వాడే బ్రహ్మమవుతున్నాడు. బ్రహ్మమును తెలుసుకోవడానికి శాస్త్రం చెప్పినట్టుగా కర్తవ్యం నిర్వర్తించాలి. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్యం వ్యవస్థితౌ. శాస్త్రమును ప్రమాణంగా చేసుకుని భక్తితో కర్మాచరణము చేస్తే ప్రీతి చెందినటువంటి పరమేశ్వరుడు ఇచ్చినటువంటి జ్ఞానము వలన ఈశ్వర సంబంధమైనటువంటి ఆనందము కలుగుతుంది. అది భోగి. భోగం అనుభవించాడు. ఏ భోగము? బాహ్యమునందు ధాన్యము, ధనము, పాడి, పంట అన్ని. ఆంతరమునందు దక్షిణాయనంలో చేసినటువంటి ఉపాసనకు సిద్ధి. అందుకని అది భోగి పండగ. ఈ భోగి పండగ నాడు జరిగేటటువంటి ప్రధానమైన విశేషం ఏమిటి అంటే, భోగి మంట అని ఒకటి వేస్తాం తెల్లవారుజామున. నిజానికి భోగి మంట వేసిన తరువాత స్నానం చేస్తారు. ఈ భోగి మంట దేని కొరకు ఉద్దేశింపబడింది అంటే, అక్కరలేనివి దాచుకునే లక్షణం పోవాలి. అందుకని అందులో అక్కరలేని వస్తువులు ఇంట్లో ఏ ఉన్నాయో అన్నీ మంటల్లోకి విసిరేస్తారు. అంటే నీ యందు ఒక పరిణతి కలగాలి. ఎప్పుడూ కేవలం భోగ సంబంధమైనటువంటి కోర్కెలను మాత్రమే పొంది ఉండడం కాదు. అది మంచిదే, అవసరాలు రాకుండా ఎలా ఉంటారు? చతుర్విధా భజంతే మాం జనా సుకృతినోర్జున ఆర్తో జిజ్ఞాసురర్థార్థీ జ్ఞానీచ భరతర్షభ అంటాడు. ఆర్తి కలిగిన వాడు ఆయన్నే ఆశ్రయిస్తాడు. కానీ ఒక స్థితిలో జ్ఞానమును అపేక్షించాలి, వైరాగ్యమును పొందాలి. దానికి గుర్తు కామమును కాల్చేస్తున్నాం అని చెప్పడానికి భోగిమంట వేస్తారు. భోగిమంట వేసుకున్న తర్వాత తలస్నానం చేస్తారు, ఒంటికి తైలమర్దనం చేసుకుంటారు. ఎందుకని అంటే తైలే గంగా జలే లక్ష్మి అని ఆ నూనె యందు లక్ష్మీదేవి, నీటి యందు గంగాదేవి ఉంటారు పరమ పవిత్రమైనటువంటి రోజుల్లో. ఆ కారణం చేత గంగా స్నాన ఫలితం అరిష్ట పరిహారం. క్షుత్పిపాసామలాం జ్యేష్ఠాం అలక్ష్మీర్నాశయామ్యహం అభూతిమసమృద్ధించ సర్వాన్ నిర్నుతమే గృహాత్. నా ఇంట ఆకలి వేయాలి, ఆకలి వేస్తే అన్నం ఉండాలి. నా ఇంట్లో దాహం వేయాలి, దాహం వేస్తే నీళ్లు దొరకాలి. అంతేకాదు, ఎంతమందికి ఎన్ని ఉపకారాలు చేయవలసి వచ్చినా చెయ్యడానికి కావలసినటువంటి సమర్థత ఉండాలి, అది పరిపూర్ణంగా ఉండాలి. ఇది చివరికి పూర్ణత్వానికి, జ్ఞానమునకు కారణం కావాలి. ఇది భోగి పండగ. దాని కొరకు భోగి మంటలు వేయడం, ఒంటికి నూనె అలదుకోవడం, తలస్నానం చేయడం, పెద్దలకు నమస్కరించడం, వారి ఆశీర్వచనం తీసుకోవడం.